Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనము. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, మనము చేసే పనులు ఎలాంటి హృదయము కలిగి, ఎటువంటి ఆలోచనలు కలిగి మనము ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, ఇంటి పనులు ఇవన్నీ ఎలాంటి హృదయంతో చేస్తున్నామో ఆలోచన చేయాలి. దేవుని వాక్యం అంటుంది, మనము చేసే ప్రతి పనిలో కూడా నైపుణ్యత కావాలి. ఈ నైపుణ్యత లేకుండా మనము పని చేసినా, ఎంత కష్టపడినా కూడా వ్యర్థమవుతుంది, ఎంత చదివినా వ్యర్థమవుతుంది. ఎన్నో సంవత్సరాల నుండి నువ్వు ఆ ఉద్యోగం చేస్తున్నా, ఎన్నో సంవత్సరాల నుండి ఆ వ్యాపారం చేస్తున్నా వ్యర్థమే. ఎందుకనంటే దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నది ఏమిటంటే, ఎవరైతే పనిలో జ్ఞానము కలిగి ఉంటారో, వివేచన కలిగి, తెలివి కలిగి పనిచేస్తారో అలాంటి వారు అల్పులైనటువంటి వారి ఎదుట కాదు కానీ రాజుల ఎదుట నిలబడతారు. కాబట్టి ఈరోజు మనము కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో, ఇప్పుడు ఉద్యోగంలో ఒక స్థితి నుండి ఇంకొక స్థానంలోనికి వెళ్ళాలి అని అంటే, చదువులో కూడా మరి హై పొజిషన్కి వెళ్ళాలి అని అంటే, ప్రతి విషయంలో, వ్యాపారంలోనేమి, కుటుంబ విషయాల్లో, చేతి పనులు అన్నిటి విషయాల్లో కూడా ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలి అని అంటే చేస్తున్న పనిలో జ్ఞానం కావాలి. కాబట్టి ఈరోజు మనందరము కూడా ఆ జ్ఞానం మొదట దేవుణ్ణి అడుగుతాము. దేవుడిచ్చిన జ్ఞానముతో మనము చేసినటువంటి ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆ ఆశీర్వదించినటువంటి బిడ్డలందరూ మరి ఎలాంటి స్థితిలో ఉంటారు అని అంటే, అల్పులైనటువంటి వారి ముందు, అంటే దీన స్థితిలో ఉండరు, కానీ రాజుల ముందు నిలబడగలిగే అంత ఉన్నతమైనటువంటి స్థితికి దేవుడు నడిపిస్తాడు వారిని. యోసేపు వలె, దానియేలు వలె, షడ్రకు, మేషాకు, అబేద్నెగోల వలె. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా అటువంటి జ్ఞానము దేవుడు మనకు దయచేసి మన యొక్క చేతి పనులన్నిటి విషయంలో వినయము కలిగి మనం జీవించినట్లయితే, విధేయతతో బ్రతికినట్లయితే, వివేకము కలిగి మనం జీవించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగిన జీవితం మనం జీవించినట్లయితే దేవుని యొద్ద నుండి తప్పక ఆ జ్ఞానం పొందుకుంటాము. అట్టి జ్ఞానము పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.